జమ్మూ కాశ్మీర్లోని కుల్గామ్ అనే జిల్లాలో ఈ మధ్య కాలంలో ఉగ్రవాదులకి సహాయం చేసేటువంటి చేశాడు అన్న ఇన్ఫర్మేషన్ రావడంతో ఇంతియాజ్ అహ్మద్ మాగ్రి అనే ఇరవై మూడు సంవత్సరాల వయసున్న ఒక యువకుడిని పోలీసులు శనివారం నాడు అదుపులోకి తీసుకున్నారు. తీసుకెళ్లి విచారించడం మొదలుపెట్టారు. చెప్పాడు, కుల్గాంలోని టాంగ్ మార్గ్ దగ్గర అడవి ఉంది కదా, ఆ అడవిలో దాక్కున్న తీవ్రవాదులకి ఆహారము, అట్లాగే కావాల్సినటువంటి ఎక్విప్మెంట్, కొంత ఆశ్రయం ఇవ్వడము, ఇవన్నీ సరఫరా చేయడము, సహాయం చేయడం, ఇవన్నీ చేస్తూ వచ్చాను అని చెప్పి ఇంతియాజ్ అహ్మద్ మాగరే యాక్సెప్ట్ చేశాడు పోలీసుల దగ్గర. సరే, అయితే విచారణ కొనసాగుతుంటే ఇంకేం చెప్పాడంటే, ఆ ఉగ్రవాదుల్ని అడవి నుంచి బయటికి రప్పించడానికి నేను వాళ్ళకి సహాయం చేస్తానని కూడా, అంటే వాళ్ళకి కాదు, భద్రతా బలగాలను నమ్మించాడు. ఏమని, వాళ్ళని అడవిలోంచి బయటికి తీసుకురావడానికి నేను మీకు సహాయం చేస్తానని చెప్పి భద్రతా బల భద్రతా బలగాలను నమ్మించాడు వాడు. సరే అని చెప్పి వాళ్ళు ఏం చేశారు, ఆదివారం ఉదయం పోలీసులు అలాగే భారత ఆర్మీకి చెందినటువంటి బలగాలు అతన్ని తీసుకుని వెళ్ళి దాదాపు అడవి దాకా వెళ్ళాయి. మొత్తానికి ఏదో లోపలికి వెళ్ళాడు, తీవ్రవాదులకు చెప్పి బయటికి తీసుకొస్తాడని చెప్పి అనుకున్నారు. ఇంతియాజ్ ఏం చేశాడు, అలా వెళ్తుంటే పక్కన వేష అనేటువంటి ఒక నది ప్రవహిస్తుంది, ప్రచండ వేగంతో ప్రవహిస్తాయి అన్నమాట. జమ్మూ కాశ్మీర్లో నదులు ఎట్లా అంటే ప్రచండ వేగంతో ఫాస్ట్ ఫ్లో ఉంటుంది అక్కడ వాటర్, హిమాలయం నుంచి వస్తుంటాయి కదా. ఒక్కసారి ఆ నది దగ్గరికి వెళ్ళగానే లటక్కన అందులోకి దూకాడు, తప్పించుకుందామని చెప్పి ప్రయత్నం చేశాడు. కానీ నదిలో నీటి ప్రవాహం ప్రచండ వేగంతో ఉండడం వల్ల కొట్టుకొని పోయాడు. ఫస్ట్ ఈ సంఘటనకు సంబంధించి ఒక తప్పుడు ప్రచారం అయితే జరిగింది. జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి పీడిఎఫ్ చీఫ్ మెహబూబా ముఫ్తీ కొన్ని ఆరోపణలు చేయడం మొదలుపెట్టారు. పోలీసుల విచారణకి తీసుకున్నటువంటి ఒక కాశ్మీరీ యువకుడు ఇంతియాజ్ అహ్మద్ అనేవాడు కాశ్మీరీ నదిలో శవమై తేలాడు. ఈ ఇంతియాజ్ మరణంలో కుట్ర కోణం దాగి ఉంది అని చెప్పి ఆమె విమర్శలు గుప్పించడం మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా భారత ఆర్మీ ఆ వీడియోని బయటపెట్టింది. ఆ వ్యక్తి తప్పించుకోవడం కోసం అని చెప్పి నీళ్ళలో దూకినటువంటి ఆ వీడియో బయటకు వచ్చింది. క్లియర్ కట్గా వీడియోలో ఏమర్థం అవుతుందంటే, ఎవరు అతను మెడబెట్టి తోయడము ఇంకోటి ఇంకోటి ఏమీ చేయలేదు, ఎవరో గెంటలేదు, వాడంతటా వాడే తప్పించుకోవాలనే ఉద్దేశంతో పరిగెట్టి అటు ఇటు పరిగెట్టి ఒక్కసారిగా ఏకదమ్గా ఒకసారి ఆ నదిలో దూకుతున్నాడు అనేది స్పష్టంగా వీడియోలో బయటకు వచ్చింది. ఫస్ట్ వాడు ఈత కొట్టాలి అని చెప్పి ప్రయత్నం చేశాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ప్రవాహంలో కొట్టుకుపోయాడు, చాలా ఫాస్ట్ ఉంటుంది, మునిగిపోయింది, మరణించాడు స్పాట్లో. ఇదంతా కూడా డ్రోన్ కెమెరాలో రికార్డ్ అయింది. ఫస్ట్ జరిగినటువంటి తప్పుడు ప్రచారాన్ని పోలీసులు, భద్రతా బలగాలు అతను తీసుకుని నీళ్ళలో పడేశారనేటువంటి తప్పుడు ప్రచారాన్ని భద్రతా బలగాలు ఖండించాయి. ఒకసారి ఆలోచించాలి మనం ఏదైనా చూసినప్పుడు ఎగ్జాక్ట్గా సినిమాల్లో జరిగినట్టుగానే జరగడం మీరు గమనించాలి. ఈ ఘటనకు సంబంధించి భద్రతా బలగాలే కారణం అని చెప్పి తీవ్ర విమర్శలు చేశారు కొంతమంది శాడిస్టులు. ఒకసారి మనం ఆలోచిస్తే జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాదులు సహాయం చేసేటువంటి యువకులు ఏ స్థాయిలో ఉన్నారు అనేది చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణే. అవును, చాలామంది టూరిస్టులు సహాయం చేసేవాళ్ళు ఉన్నారు. ఒక ఎయిటీ పర్సెంట్ వాళ్ళు ఉంటే ఒక ట్వంటీ పర్సెంట్ తీవ్రవాదులకు సహాయం చేసేవాళ్ళు కూడా ఉన్నారు అనేది ఈ సంఘటనతో ప్రూవ్ అయింది.